బ్రేకింగ్ లో చూస్తున్నాం. తిరుమల నెయ్యి వివాదంపై సిట్ ఏర్పాటుకు ఏపీ సర్కార్ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఈ అంశంపై ఓ అవగాహనకు వచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సిట్ ఏర్పాటు కోసం వినీత్ బిజ్లాల్, అలాగే సర్వశ్రేష్ఠ త్రిపాఠి శ్రీకాంత్, పిహెచ్డి రామకృష్ణ పేర్లను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే కల్తీ నెయ్యి సరఫరాపై వివరణ ఇవ్వాలని ఏఆర్ డైరీకి నోటీసులు ఇచ్చిన కేంద్ర ఆరోగ్య శాఖ ఎఫ్ఎస్ఎస్ఏఐ నివేదిక తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపింది. తిరుమల నెయ్యి వివాదంపై సిట్ ఏర్పాటుకి ఏపీ సర్కార్ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఈ అంశంపై ఓ అవగాహనకు వచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ సిట్ను ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కోఆర్డినేటర్ రాజేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది? సిట్ వేసే స్థాయి వరకు కూడా వెళ్ళింది వ్యవహారం. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయింది. ఏం జరుగుతోంది రాజేష్? ఇవాళ సిట్ వేసే ఛాన్స్ ఉందా?
రావణబాబు, తిరుమల లడ్డు వ్యవహారం విషయంలో కేంద్రం కూడా సీరియస్ అయింది. అయితే తిరుమల అతి పవిత్రంగా భావించే హిందువులు భావించే తిరుమలలో లడ్డు వ్యవహారంలో ఇటువంటి పరిస్థితులు తలెత్తడం చాలా ఇబ్బందికరమైన విషయం. హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా జరిగింది. అయితే ఇది వాస్తవమా అవాస్తవం అనే అంశాల మీద పూర్తి స్థాయిలో సిట్ విచారణ జరిపించాలి. అదేవిధంగా సిట్ నివేదిక ప్రకారమే ముందుకు సాగాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే సిట్ నివేదికకు పూర్తి స్థాయిలో అధికారులను ఎవరు నియమించాలనే అంశం మీద 2 రోజుల నుంచి కసరత్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే నలుగురు అధికారులను, ఉన్నతాధికారులను సిట్ నివేదికలో వీరు అయితే బాగుండేది, ఖచ్చితంగా వాస్తవ పరిస్థితులను అన్వేషించి పూర్తి స్థాయిలో నివేదిక ఖచ్చితమైన ఆధారాలతో అందించగలిగే వ్యక్తులుగా నలుగురిని నిర్ధారించారు. అయితే ఈ నలుగురు అధికారుల్లో కూడా ఎవరు అనేది పూర్తిగా ఈ రోజు మధ్యాహ్నం లేదంటే సాయంత్రం లోపల ప్రభుత్వం నిర్ధారించేసి, అయితే ఎవరనేది సిట్ బృందాన్ని నడిపించే నాయకుడు ఎవరనేది ముందు ఈ రోజు నివేదిస్తారు. అయితే ఈ అధికారులు ఎవరైతే నలుగురు అధికారులుగా భావిస్తున్నారో పిహెచ్డి రామకృష్ణ, అదేవిధంగా త్రిపాఠి, అదేవిధంగా శ్రీకాంత్, దీంతో పాటు సర్వశ్రేష్ఠి, వీరందరూ కూడా గతంలో సిన్సియర్ ఆఫీసర్లుగా రాష్ట్రంలో పనిచేసిన క్రమంలో పేరుంది. అయితే వీరిలో ఎవరో ఒకరిని తీసుకొని ఈ అంశంపై ఏదైతే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వంలో జరిగిన కార్యక్రమాలను పూర్తిగా అసలు ఎంతవరకు వాస్తవం అవాస్తవం ఏంది అనేది స్పష్టంగా రాజకీయాలకు అతీతంగా వీరైతే మాత్రం ఖచ్చితంగా నివేదించగలరు. అదేవిధంగా పూర్తి వివరాలు, పూర్తి ఆధారాలతో నివేదికను కూడా వీళ్ళు సేకరించగలరని ఆ అంశం మీద ప్రభుత్వం దృష్టి సారించింది. అయితే ఈ రోజు మధ్యాహ్నం లేదంటే సాయంత్రం లోపల సిట్ బృందం ఏర్పాటుపై పూర్తిగా ప్రభుత్వం ఏమి నిర్ణయం తీసుకుంటుందో తెలుస్తుంది. Ramanababu.
Okay, thank you Rajesh.